హాయ్ హలో అండి, welcome to MI stitching. నేనైతే శారీ కుచ్చుళ్ళు అనేది కడుతున్నానండి. శారీ కలర్ వచ్చేసి సిల్వర్ అండ్ పింక్. నా దగ్గర ఓన్లీ సిల్వర్ థ్రెడ్ ఒక్కటే ఉందండి. కానీ నేను కొంచెం ఐడియా వేసి ఎంతో అందమైన కుచ్చులను అయితే రెడీ చేస్తున్నాను. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఖచ్చితంగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల యూట్యూబ్ వాళ్ళు మరికొందరికైతే షేర్ చేస్తారు. మీ లైక్ నాకు మోటివేషన్గా కూడా ఉంటుంది. అలాగే ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. చూడండి, థ్రెడ్కి అయితే నేను నెంబర్స్ అనేది ఎంచుకోకుండా థ్రెడ్ మొత్తం అయితే చుట్టేస్తున్నాను శారీ బాక్స్కి. ఇది సిల్క్ థ్రెడ్ ఫ్రెండ్స్. మళ్ళీ ఏ థ్రెడ్, కాటన్ థ్రెడ్, సిల్క్ థ్రెడ్ అని అడగద్దండి. ఇదైతే సిల్క్ థ్రెడ్. అట్టకి మొత్తం అయితే చుట్టేశాను. దారపు చెండు మొత్తం చుట్టేసుకున్నాను. ఇలా పై వైపు అయితే ఆపోజిట్ కలర్ దారంతో అయితే ముడి వేసుకుంటున్నాను. ఈ దారం అనేది మళ్ళీ మనము కుచ్చులు కట్టేసిన తర్వాత పై వైపుకి వచ్చిన తర్వాత తీసేస్తాను. అందుకే ఆపోజిట్ కలర్ అయితే కట్ చేయడానికి ఈజీగా ఉంటుందని అలా అయితే ఆపోజిట్ కలర్ దారంతో ముడి వేసుకున్నాను పై వైపు. ఈ దారం మనము మొత్తం చుట్టుకున్నాం కదా, దాంట్లోంచి రెండు భాగాలను అయితే సపరేట్ చేసుకుంటున్నాను. అంటే కరెక్ట్ లెంత్ చూసుకొని సమానంగా రెండు భాగాలు అయితే చేసుకోండి. మనము జడ అల్లుకోవడానికి కాడలు తీసుకుంటాం కదా, మూడు తీసుకుంటాము, అలాగనే రెండు తీసేసుకోండి. మనము దారాలకి ఎంచుకొని చుట్టుకోవాలంటే చాలా కష్టము. ఇలా చేశారంటే ఫాస్ట్గా కుచ్చుళ్ళు అయిపోతాయి, పర్ఫెక్ట్గా కూడా చేయగలుగుతాము. చూస్తారు కదా మీరే, ఈ కుచ్చుళ్ళు కట్టిన తర్వాత ఎలా ఉన్నాయో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కుచ్చుళ్ళు అనేది ఎంత నీట్గా కట్టేస్తున్నానో. ఇలా ఈ దారాలలోంచి కుచ్చులను అయితే కట్టేసుకుంటున్నాను. ఈ కుచ్చుళ్ళే కాకుండా నా ఛానల్లో ఇంకా కుచ్చుళ్ళ వీడియోస్ చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు సబ్స్క్రైబర్స్ అలాగే మానిటేషన్ కూడా ఈ కుచ్చుళ్ళ వీడియోస్ వల్లనే బాగా వైరల్ అయ్యాయి. చూడండి, ఖచ్చితంగా లెంత్ అయితే చూసుకొని మనం ముందు కుచ్చు అయితే కట్టేసాం కదా, నెక్స్ట్ కుచ్చు కూడా అంతే లెంత్ చూసుకొని ఈ దారంలోంచి అన్ని కుచ్చులను అయితే కట్టేసుకుంటున్నాను. చూడండి, దారం కుచ్చులు కట్టేటప్పుడు కట్ చేసుకున్న తర్వాత దారాన్ని వదిలేసాను, కానీ చిక్కు అనేది పడలేదు. ఎందుకంటే మనం ఒకవైపు ముడి వేసాము, ఒకవైపు అయితే దారం చుట్టేసాము. దానికోసం అనేది చిక్కు పడకుండా ఎంత నీట్గా అయితే వచ్చేస్తున్నాయో. లైక్ చేయండి ఫ్రెండ్స్, ఇంకా లైక్ చేయకపోతే. కుచ్చుళ్ళు అన్నీ కట్టేసాము సిల్వర్ కలర్వి. ఇప్పుడు మన తిప్పలు చూడండి, ఇంకా పింక్ కలర్ థ్రెడ్ అయితే లేదు మన దగ్గర. ఏం చేశానంటే నేను ముందు వేసిన వాటిల్లోంచి కొన్ని ఒక 6-7 ఉన్నాయి నా దగ్గర. వాటినైతే ఇవైతే కొంచెం సన్నగా ఉన్నాయి కదా, ఇవైతే కొంచెం లావు ఉన్నాయి ఈ థ్రెడ్స్ పింక్ కలర్వి. వీటినైతే నేను రెండు థ్రెడ్స్ని అయితే ఇప్పదీసేసి 3 థ్రెడ్స్ అయితే కట్టేశాను. కొంచెం అయితే వేస్ట్ అయింది, ఏం పర్లేదు. మనం ఇలా యూజ్ చేసుకున్నామంటే మనకి చాలా మేలు అన్నమాట. అంటే డబ్బులు మనకి సేవ్ అవుతుంది. ఒక దారం కొనుక్కోకుండానే రెండు డబల్ కలర్ వేసేసి నేను శారీకి కుచ్చులు అనేది కట్టేశాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, కుచ్చులు అనేది ఫాస్ట్గా అయితే కట్టేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే దారము ముడి వేసాను శారీకి పైవైపు. ఇప్పుడైతే పింక్ కలర్ పూస అయితే ఎక్కించాను. నెక్స్ట్ వచ్చేసి సన్న పూసలు ఉన్నాయి నా దగ్గర వైట్వి, అవి అయితే ఎక్కించేసి మళ్ళీ పింక్ కలర్ ఒక పూస అయితే ఎక్కించేసి సిల్వర్ కలర్ కుచ్చు అయితే ఎక్కిచ్చేసాను. ఇలా ఎక్కించిన తర్వాత ఇవి మొత్తం అయితే శారీ దగ్గరికి జరిపేసుకొని మళ్ళీ రిటర్న్లో పూసలోకి అయితే సూదిని పైకి పోనిచ్చేసి కుచ్చును కిందికి లాగాము అంటే పూస దారము రెండు పైకి వెళ్ళిపోతాయి. శారీకి అయితే మనము ముడి వేసుకోవచ్చు. ఎంతో ఈజీగా ముళ్ళు అనేది ఏంది ఇంత ఈజీగా వేసేస్తుంది అనుకుంటున్నారా? ఎక్కడికి వెళ్ళవు ఫ్రెండ్స్ ముళ్ళు అనేటివి, కుచ్చులు అనేటివి. చివరి వరకు చూడండి స్కిప్ చేయకుండా. ఈ కుచ్చులు అనేటివి శారీ అయితే ఎంతవరకు మనం యూస్ చేసుకోవాలి కట్టుకుంటామో అంతవరకు ఈ శారీకి ఉన్న కుచ్చుళ్ళు అలాగే ఉంటాయి, నేను వేసిన ముళ్ళు కూడా అలాగే ఉంటాయి. ఈ ట్రిక్స్ ఉపయోగించారు అంటే కొత్తగా కుచ్చుళ్ళు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా ఈజీగా అయితే వేసుకోగలుగుతారు. అలాగే ఇంట్రెస్ట్ ఉంటే బిజినెస్ కూడా స్టార్ట్ చేసుకోవచ్చు. నా ఛానల్లో కుచ్చుళ్ళ ఐడియాస్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, తప్పకుండా అయితే చూడండి. ఏం లేదు ఫ్రెండ్స్, కింద నా ఛానల్ది లోగో కనపడుతుంది కదా మిషన్ది, దాని మీద క్లిక్ చేశారంటే నా వీడియోస్ అన్నీ వస్తాయి. మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే అది చూసేయండి. చూడండి, ఎంతో ఈజీగా కుచ్చుళ్ళు అయితే కట్టేస్తున్నాను. పైవైపు రెండు చుట్లు చుట్టేసి దారాన్ని బయటికి లాగేసానంటే ముడిపడుతుంది. ఎంతో ఈజీగా ముళ్ళు వేసాను, కుచ్చుళ్ళు కట్టేశాను. చూడండి, ఒక దారం కొన్నాను, పింక్ కలర్ దారం ఇంట్లో ఉండే వాటితోనే అడ్జస్ట్ చేసేసి కుచ్చుళ్ళు అయితే కట్టేశాను. తను అర్జెంట్ అని అడిగింది, తనకు చెప్పాను నేను నా దగ్గర లేదురా ఇది ఒకటే ఉంది అని, ఎట్లా ఒకటి వేసే అక్క అని చెప్పింది. నేనైతే ఐడియా వేసి ఇలా వేశాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you for watching.